శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర Master E.K గారిచే రచించబడినటువంటి ఈ గ్రంథము శ్రీరామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్రను మనకు ఎంతో హృదయంగా సరళంగా అందచేయునటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు Tirthayatra అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మహనీయులు ఎందరో చిరకాలము జపధ్యానములు చేసిన పుణ్యస్థలములు యాత్రాగమ్యములు. అచటనున్నచో చప్పున మనస్సు దైవమందు లగ్నమగును. దైవము సులభసాధ్యుడు. ఎచ్చట త్రొవ్వినను నీరు పడును, కాని కోనేటిలో త్రవ్వకయే సిద్ధించును కదా. ఇదియే తీర్థయాత్రల పరమార్థము. మధురుడు సహార్యుడై రామకృష్ణుని తోడను హృదయుని తోడను యాత్రకు బయలుదేరెను. దారిలో వైద్యనాథపురమున ఉన్న బీదల దీనస్థితికి దుఃఖించి Ramakrishnudu మధురునితో వారికి సహాయము చేయవలసినదనియు లేనిచో తాను Kasi కి రాననియు పలికెను. మధురుడు బేళ్ల కొలది బట్టలు తెప్పించి వారికి అన్న సంతర్పణము వస్త్రదానము చేసి సంతృప్తినందించెను. Kasi ని సమీపించినంతనే రామకృష్ణుని ఆధ్యాత్మిక నేత్రమునకు ఆ పట్టణము సువర్ణమయముగా భాసించెను. Kasi లో మధురుడు పండిత సన్మాన సంతర్పణములొనర్చెను. Ramakrishnudu ను ప్రతిదినము విశ్వనాథాలయమునకి ఏగి స్వామిని దర్శించి సమాధి స్థితిలోనికి పోవును. కాశీయందలి ప్రసిద్ధ యతీంద్రులను అతడు దర్శించెను. అందు త్రైలింగస్వామి సాక్షాత్తు విశ్వనాథుడనియు అతని ఉనికిచే Kasi మహాపవిత్రమై భాసించుచున్నదనియు తెలిపెను. మణికర్ణికలో త్రైలింగస్వామి యొక్క స్నానఘట్టమును నిర్మించుచుండెను. అచ్చట రామకృష్ణుని పనుపున హృదయుడు కొన్ని పారల మట్టిని త్రొవ్వెను. స్వామిని తమ బసకు ఒకనాడు పిలిపించి ఆయన అఖండ ఆతిథ్యమిచ్చెను. గంగానదిపై ఎల్లరతో ఒక పడవలో Ramakrishnudu పోవుచుండగా ఒక దర్శనమయ్యెను. పడవ మణికర్ణికను సమీపించుసరికి అతడు సమాధిమగ్నుడై నిలబడెను. పొడగరియు పింగళ జటాధారియు అగు ఒక పురుషుడు చితిపై తగలబడుచున్న జీవులను లేవనెత్తి చెవిలో తారక మంత్రము చెప్పుచుండెను. మహాకాళి ఆ జీవుని స్థూల సూక్ష్మాది కిరణములను విడదీసి స్వయముగా మోక్షద్వారమును తెరచి కైవల్యధామమునకు పంపుచుండెను. ఈ విధముగా విశ్వనాథుడు అచ్చటి జీవులకు అద్వైతానుభూతిని క్షణములో కలిగించుచుండెను. ఈ దృశ్యము ఆయనకు సాక్షాత్కరించెను. Kasi నుండి యాత్రికా బృందముతో అతడు ప్రయాగకు వెడలి త్రివేణిలో స్నానమాడి బృందావనమునకు బయలుదేరెను. బృందావనమున అతడు పొందిన దివ్యానుభవములు వర్ణనాతీతములు. కృష్ణలీలలన్నీయూ రామకృష్ణునికి సమకాలికములై భాసించెను. అచ్చట అతడు గంగామాత అను ఒక వైష్ణవ భక్తురాలిని సందర్శించెను. ఆమె అతనిని అచ్చట నుండి పొమ్మనెను. కాని జగన్మాత పూజ ఎట్టిదో తల్లి పూజ అట్టిదే. తన తల్లి ఇంటికడ నిలిచి ఉన్నది. అందుచే అతడు అందులకు అంగీకరింపలేదు. బృందావనమున ఉన్నంతకాలము అతడు వైష్ణవ వేషమును అంగీకరించెను. అట నుండి తిరిగి అతడు Kasi కి వచ్చెను. అచ్చట భైరవీ బ్రాహ్మణిని కలుసుకొనెను. ఆ ఊరిలో మహేశచంద్ర సర్కార్ అను వైణికుని వల్లకీ శృతులు విని అతడు సమాధిమగ్నుడయ్యను. గయను కూడా దర్శింపగోరినను తన జన్మ వృత్తాంతమును స్మరించి అచ్చట నుండి తిరిగి రాలేనను భయమున మానివైచెను. తన శరీరము ఇంకనూ దేవీ సంకల్పములు నెరవేర్చుటకై నిలిచి ఉండవలెనని అతనికి తెలియును. అందుచే అందరూ తిరిగి కలకత్తా వచ్చిరి. బృందావనములోని ధూళిని Ramakrishnudu గుప్పెడు తెచ్చెను. కొంత తన పంచవటిలోనను మిగిలిన దానిని తన ఆశ్రమమునందును చల్లెను. యాత్రాఫలమునకై కొలది దినములలోనే రామకృష్ణుని ఆజ్ఞపై మధురుడు భూరి దక్షిణలతో వైష్ణవారాధన చేసెను అంటూ ఈ అంశాన్ని పూర్తి చేసి తర్వాతి అంశంలోకి ప్రవేశిస్తున్నామండి మనం. హృదయుడు అక్షయుడు ఆ అంశమండి. దక్షిణేశ్వరమున ఎన్నో సంవత్సరములు రామకృష్ణుని సన్నిధిన నివసించినను హృదయునకు ఆ మహనీయుని సాంగత్యము విలువ తెలియలేదు. ఆధ్యాత్మిక జీవితమునకై తనకింకనూ వ్యవధి ఉన్నదనియు, కుటుంబము సుసంపన్నమై కాలక్రమమున భోగవాంఛలు మందగించిన పిమ్మట ఆముష్మికముపై దృష్టి నిలపవచ్చుననియు అతని అభిప్రాయము. తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చిన వెనుక అతనికి భార్యా వియోగము సంభవించెను. పరివర్తన కలిగి దేవీ ధ్యానము మనస్సున ఆకర్షించెను. Ramakrishnudu పొందిన అనుభూతులను తాను పొందవలయునని అతనిని ప్రార్థించెను. తనకు ఉపచరించిన చాలును, దానివలన సర్వము సిద్ధించునని Ramakrishnudu చెప్పెను. హృదయుడు వినలేదు. Ramakrishnudu అంగీకరించెను. తత్ఫలితముగా హృదయునకు దివ్య దర్శనము, భావసమాధియు సిద్ధింపసాగెను. ఒకనాడు రామకృష్ణుని వెంట పంచవటి వైపుగా నడుచుచుండెను. అకస్మాత్తుగా అతనికి ఒక దృశ్యము కనిపించెను. Ramakrishnudu నలుదశలా వ్యాపించిన దివ్య శరీరముతో కనిపించెను. తాను అతని అంశ సంభూతుడై ఆతని సేవ చేయ అవతరించినట్లు తోచెను. హృదయుడు తన్మయుడై కేకలిడుచుండగా Ramakrishnudu ఆతని వక్షము స్పృశించెను. ఈ ధూర్తుని మరలా స్తబ్దుని చేయుము అని దేవిని ప్రార్థింపగా అతడు సామాన్య స్థితికి వచ్చెను. దివ్యదర్శనములు చేయుటకు అతనికి ఇంకను అర్హత రాలేదనియు కాలక్రమమున సర్వము సమకూడుననియు చెప్పెను. హృదయుడు మాత్రము తన యత్నము మానలేదు. Ramakrishnudu కూర్చుండు పీఠమున కూర్చుండి ధ్యానింప ఆరంభించెను. ఎవరో నిప్పులు తెచ్చి తనపై కృమ్మరించినట్లు వేదన కలిగెను. Ramakrishnudu అటకు వచ్చి బాధ తగ్గించెను. తన్ను సేవించినచో సర్వము సిద్ధించునని అభయమిచ్చెను. ఏమయ్యా, నన్ను సేవించవయ్యా చాలు అని అభయమిచ్చట రామకృష్ణ పరమహంస గారు. 1868లో దేవీ నవరాత్రమున హృదయుడు తన ఇంట దుర్గాపూజ సంకల్పించి రామకృష్ణుని పిలిచెను. అతడు పని తొందరలో రాజాలననియు సూక్ష్మ శరీరమున పూజా సమయమునకు అచ్చట ఉండుననియు చెప్పెను. ఆ మూడు నాళ్లును తేజశరీరమున హృదయుని కంటి ముందు నిలచి ఉండెను. సన్నిహిత బంధువర్గములో నడవడి చేతను సాధన చేతను రామకృష్ణునకు ప్రీతిపాత్రుడైన వాడు అక్షయుడు. ఎవరండి ఈ అక్షయుడు? అక్షయుడంటే అతడు స్వామి పెద్దన్నయ్యగు రామకుమారుని ఏకపుత్రుడు. ఆయన పెద్దన్న గారండి. రామకృష్ణ పరమహంస గారి పెద్దన్న గారు రామకుమారుడు అని చెప్పుకున్నాం మనం ముందు. ఆయన యొక్క కుమారుడండి ఈ అక్షయుడు. ఎట్లాంటి వాడు? మిక్కిలి చక్కనివాడు. ఇంటిలోని వారికెల్లరకు అల్లారు ముద్దు బిడ్డడు. బాల్యమున అతనిని Ramakrishnudu ఎత్తుకొని ముద్దాడువాడు. వివాహానంతరము అక్షయుడు తీవ్ర వ్యాధిగ్రస్తుడయ్యను. అతడు జీవింపడని Ramakrishnudu చెప్పెను. అవసాన సమయమున గంగా నారాయణ ఓం రామ అని అతని చేత అనిపించెను. ఈ మంత్రము ముమ్మారుచ్చరించి అక్షయుడు ప్రాణములు విడిచెను. రామకృష్ణునకు బాధ కలుగలేదు. కత్తి వర నుండి తీసినట్లు ప్రాణము ఏ రీతి ఈవలకు లాగబడునో నిర్వికారుడై చూచెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాతి ఎపిసోడ్లో దీనజన సానుభూతి ఆ అంశాన్ని చెప్పుకొని దివ్య దాంపత్యము, శ్రీరామకృష్ణ పరమహంస గారు, శారదామాత వారి దివ్య దాంపత్యము ఎటువంటిది అనే అంశము తర్వాతి ఎపిసోడ్లో చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.